మీ ఏరియాలో కనపడితే మాత్రం వెంటనే తినేయండి, లేట్ చేయకుండా వీటిని. ప్రజెంట్ మనోటి పేరు అయితే నిదానం స్టార్ అని పేరు పెడదాం అనుకుంటున్నా. మనం తోలు గుజ్జే తక్కువ ఉంటుంది, లోపల విత్తనం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 5 గంటల దాకా ఎడిలో తిరుగుతున్నాం అనమాట. ఒక్కడే తిరుగుతుంది, ఎవరున్నా లేకపోయినా ఏం భయం లేకుండా. Hello friends, welcome back our YouTube channel Mana Telugu Village. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రజెంట్ అయితే ఇక్కడ అడవిలో ఉన్నాము. ఎందుకంటే ఈరోజు అయితే మనం ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చింది అనమాట. వీడియో ఏంటంటే, ఇదంతా కనపడుతుంది కదా, ఇది మొత్తం పారే సెలయేరు అనమాట. కొండల్లో ఉన్నాం ఇప్పుడు, కొండల్లో పాగే వాగు సెలయేరు అనమాట ఇదంతా. ఇక్కడైతే మనకైతే ఈరోజు మీకైతే ఈ కొండల్లో దొరికే ఫ్రూట్స్ అయితే పరిచయం చేయబోతున్నాను. వాటి పేరు ఏంటంటే అడవి జానకాయలు అనమాట. ఈ మే నెలలో జూన్ నెల వరకే ఉంటాయి అనమాట ఈ కాయలు. ఈ కాయలను అయితే మీకు పరిచయం చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. కాయలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. మీ ఏరియాలో ఉన్నట్టయితే కామెంట్ చేయండి. మా ఏరియాలో అయితే అడవి జానకాయలు, కొండ జానకాయలు అని అంటారు. మీ ఏరియాలో ఉన్నట్టయితే ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ న్యాచురల్గా ఎలాంటి మందులు లేకుండా ప్రకృతి ద్వారా లభించే కాయలు అన్నమాట ఇవి. లేట్ చేయకుండా మనమైతే ఆ కొండ జానకాయలను అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇదిగో మా ఏరియా, మా ఊరే అనమాట. ఇది ఉదయం 9 గంటల నుంచి రాత్రి 5 గంటల దాకా ఎడిలో తిరుగుతున్నాం అనమాట. ఒక్కడే తిరుగుతుంది, ఎవరున్నా లేకపోయినా ఏం భయం లేకుండా. వీడికి తెలుసు కాయలు, అందుకని వీడికి దగ్గరికి వచ్చి ఇప్పుడు దాకా నేను కనపడలేదు. ఎటుంటాయి కాయలు?
అయితే
అటుంటాయా? ఏం కాయల పేరు చెప్పు ఒకసారి.
జానకాయలు.
ఒకసారి గట్టిగా చెప్పు.
జానకాయలు.
జానకాయలు అంటారు. ఏ దాదాపు అన్ని ఏరియాలో ఉంటారు. మీ ఏరియాలో ఏమంటారు మరి వీటిని? అచ్చం జానకాయలైనా ఇంకేమైనా పిలుస్తారా?
జానకాయలు అనేది.
జానకాయలేనా? ఏడు దోలుతున్నావు? అసలు పేరు అయితే సీను. మనం అయితే ఇప్పుడు నిదానం స్టార్ అని పరిచయం చేస్తున్నాం. మన ఛానల్ అయితే ఇంక ఇప్పటి నుంచి ఉంటాడు అనమాట. ఛానల్ చేస్తూ ఉంటాం రేడియోలో. ఇప్పటి నుంచి రోజు అయితే కొండకల్లి వీడియోలు చేస్తూ ఉంటాం. ఈ మనోడి పేరు అయితే నిదానం స్టార్ అని పెడదాం అనుకుంటున్నాం. మీరు కామెంట్ చేయండి ఏ పేరు అయితే బాగుంటుందో. సరే హాయ్ చెప్పురా.
హాయ్.
హాయ్ అంట.
హాయ్.
రైట్. మనోడైతే ఇప్పుడు 24 గంటలు అడవిలోనే తిరుగుతుంటాడు అనమాట, ఇటు మేకలు కాసుకుంటా. వీటితోటి అయితే కొన్ని వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఓకే రెడీ, పదా తీసుకుంది పా.
కాయలు తీసుకెళ్ళి పిల్లలకి.
కాయలు తీయాలి, అలా చేసిపోయి కాకుల్లో పెట్టి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదనమాట జానకాయల చెట్టు అంటే ఇది. ఇగో అయితే ఇవన్నీ పచ్చికాయలు, ఇవి అది పచ్చి కదా, ఇవన్నీ పచ్చి. ఇగో ఈ పైన ఉన్నాయన్నమాట పండుటి కనపడుతున్నాయా, ఈ పండుకాయలు అనమాట. ఈ పండుని బాగా నల్లగా వస్తాయి, ఇవన్నీ తినడానికైతే పుల్లంగాను తీయగా బాగుంటాయి అనమాట. ఇగో చూడొచ్చు, ఇవన్నీ ఎక్కువ లేవు, ఎక్కువ ఇది దీనికైతే ఎక్కువ కాయలు కనపడతాయి, ఆకులు కనపడుతున్నాయి. అక్కడక్కడ ఉన్నాయన్నమాట అన్ని కాయలు.
ఇగో ఇవన్నమాట. ఇవన్నీ చూడొచ్చు. ఇలాంటి చెట్టు మీ ఏరియాలో ఉన్నాయా లేవా అనేది కామెంట్ చేయండి. ఉంటే ఏమని పిలుస్తారు? మేమైతే వీటిని జానకాయలు అంటున్నాం. జానకాయలు అంతే కదా, జానకాయలే కదా. మేము జానకాయలు అని పిలుస్తాం. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇక అనమాట. ఇంకా అది పైన కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి కాయలు. ఇవన్నీ కోసి ఎలా ఉంటాయో చూపిస్తాను అనమాట కాయలు. ఇవన్నీ చూడొచ్చు. మరి బాగున్నాయి కాయలు ఈ చెట్టుకి. ఇగో అనమాట, ఇవన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నమాట అన్ని జానకాయలు అంటే. ఇగో ఈ కొమ్మ బాగున్నాయి. ఇగో ఇగో ఎన్ని కొమ్మలు ఉన్నాయి? అన్ని కొమ్మలు ఉన్నాయి. ఒక్క నిమిషం చెప్తా. ఇదిగో ఇదనమాట. ఇదిగో కనపడుతుంది మీకు ఇవి అనమాట ఈ కాయలన్నీ. ఇవి అయితే ఈ ఏరియాలో అయితే మా ఫుల్గా ఉంటాయి అనమాట. మా ఏరియాలో అంతలాగా ఉండవు, అన్ని కొండలు ఉంటాయి కానీ అంతలాగా ఉన్న ఏరియాలో కొండలు అన్నిట్లో అయితే ఈ కాయలు ఉండవు. ఒక మా
ఆహా, పొయ్యిల కొండలు కూడా ఉన్నాయి. పొయ్యిల కొండలు కూడా ఉన్నాయి. పొయ్యిల కొండ
ఈ దగ్గర కొండల్లోనే ఆడాడ దొరుకుతాయి దాదాపు అన్ని ఇక్కడ నిన్న
ఇక్కడ బెమ్మగారి మఠం కాడ కూడా చిక్కుతాయి ఈ కాయలు.
ఉంటాయంట. మరి మా సైడ్ అయితే జానకాయలు అంటారు, మీ సైడ్ ఏం కాయలు అంటారు చెప్పండి. ఇగో అనమాట ఎన్ని కాయలు ఇవి. ఇవి కొంచెం నల్ల నల్లగా ఇలా వచ్చినాయి అనమాట మొత్తం. ఇవేమో పులుపు తీయగా బాగుంటాయి అనమాట, టేస్ట్ బాగుంటాయి. జానకాయలు అంటారు వీటిని మా ఏరియాలో. మీ ఏరియాలో ఉంటే ఒకవేళ ఏమంటారో తెలియజేయండి. అన్ని ఏరియాలో ఉండవు కాయలు ఇవి, మా ఏరియాలో ఎక్కువ దొరుకుతాయి అనమాట. ఎన్ని చెట్లు అన్నీ అయ్యే. అరే మేకలు కానీ తింటాయా కాయలు ఇవి? తింటాయా?
మామూలుగా అంటే ఏంటి, చెట్టు చెట్టు జోరుద్ది.
అవునా? ఆకులు మొత్తం తింటేట్టుంది అయితే
పూత పిందె మొత్తం తింటాయి.
మొత్తం తింటాయా? అబ్బో.
ఇంకా.
ఇప్పటి నుంచి మన వీడియోలో కనపడతాడు అనమాట. ఎందుకంటే ఈ కొండ ఏరియాలో మొత్తం చూపిస్తాను మీకు, వీడియోలు చూపిస్తాను. ఇవన్నీ వీటిల్లో కనపడుతూనే ఉంటాడు అంతే కదా ఫ్రెండ్స్. ఇవి అనమాట కాయలు అయితే కోసాం పూర్తిగా. చెట్లకి ఎక్కితే కొన్ని చెట్లు కొన్ని కొన్ని చెట్లకు లేవు. ఉన్న చెట్ల వరకు ఏరి కోసాం అనమాట ఇవన్నీ. వీటినే కొండ జానకాయలు అని అంటాం మేము. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. చూశారు కదా, ఈ పచ్చగా ఉన్నాయి అయితే అంత బాగుండవు కాయలు. ఈ నల్లగా ఎర్రగా ఉన్నాయి కదా, అవి అయితే బాగా తీపిగా ఉంటాయి. కొన్ని కొన్ని పులుపు తీపి కలిసి ఉంటాయి అన్నమాట. మొత్తానికైతే ఈ న్యాచురల్ ఫుడ్స్ అనమాట. ఈ కొండ ప్రాంతంలో దొరికే ఫ్రూట్స్ ఇవి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కొన్ని రకాల వ్యాధులను కూడా నయం చేస్తాయి.
ఎందుకంటే వీటికి మందులు అలాంటివి ఏముండవు, ప్రకృతి ఒడిలో లభించే ఫ్రూట్స్ అనమాట. మీ ఏరియాలో కనపడితే మాత్రం వెంటనే తినేయండి, లేట్ చేయకుండా వీటిని. ఇదిగో ఇది ఫ్రూటు, ఇది ఇదనమాట. ఇలా ఉంటుంది. ఇది పైన తోలు ఎక్కువ ఉంటుంది, లోపల తీస్తే అలా ఉంటుంది అనమాట. మనం తోలు గుజ్జే తక్కువ ఉంటుంది, లోపల విత్తనం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మొత్తం కలిపి తినేయచ్చు ఇలాగా. మొత్తం కొంచెం స్వీట్గా కొంచెం పులుపుగా అయితే ఉంటుంది అనమాట. ఇదంతా పైన చూడటానికి నల్లగా ఉంటుంది. ఇది ఇలా తీస్తే విత్తనం ఇలా మొత్తం లోపలంతా గట్టిగా ఉంటుంది అనమాట. తోలు ఒక్కటే ఉంటుంది, పైన కొంచెం గుజ్జు ఉంటుంది లైట్గా. విత్తనం సహా మొత్తం నమిలేసేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే అనమాట. మనకైతే ఇదిగో వచ్చిన తర్వాత ఈ అబ్బాయి మా ఊరే, ఇటు తిరుగు, మా ఊరే అనమాట. నేను ఈ అడవి జానకాయలు చూపించడానికి ఇక్కడికి వస్తాను. నేను ఎదురుంటే నాకు కనపడలేదు. మనోడు చూపించాడు ఇక్కడ చెట్లు ఏడ ఉంటాయని. మనోడితో అయితే వీడియోలు చేద్దాం అనుకుంటున్నా, కొన్ని వీడియోలు చేస్తా అంటున్నాడు. కొన్ని కాంపిటీషన్ వీడియోలు కానీ అడవికి సంబంధించిన వీడియోలు కానీ చేస్తుంటాను అనమాట. ప్రజెంట్ మనోడి పేరు అయితే నిదానం స్టార్ అని పేరు పెడదాం అనుకుంటున్నా. అవునో కాదో కామెంట్ చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో పూర్తిగా చూసి కామెంట్ చేయండి. ఈ అడవి జానకాయల గురించి మా ఏరియాలో అడవి జానకాయలు అంటాం, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో ఇంతే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you, bye bye.
Bye bye.
Bye bye చెప్పురా.
Bye bye.
Bye. Okay, Right.
bye.